Darsi మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. ఇప్పుడు మన Anil inverters and battery works లో బ్యాటరీలు, ఇన్వర్టర్స్ బజాజ్ ఫైనాన్స్ ద్వారా సులభతరంగా ఇవ్వబడును. అతి తక్కువ వడ్డీ రేట్లు, నో కాస్ట్ ఈఎంఐ ఇవ్వబడును. కావున ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు. విచ్చేయండి Anil inverters and battery works, Autonagar, Addanki road, Darsi. Cell seven zero nine five six two six five zero eight.
Darsi నియోజకవర్గం కురిచేడు మండలంలోని కల్లూరులో మూడు కోట్ల ఎనభై లక్షలతో మంజూరైన thirty three by eleven K V విద్యుత్ సబ్ స్టేషన్ నిర్మాణ పనిని ఈ రోజు సోమవారం రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు డోలా బాలవీరాంజనేయ స్వామి హాజరై శంకుస్థాపన, శిలాఫలకాన్ని ఆవిష్కరించడం, భూమి పూజ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజల సంక్షేమం కోసం చేపడుతున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంగా తెలియజేశారు. కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ T D P incharge doctor Gottipati Lakshmi, doctor Kadiyala Lalitha Sagar, నాయకులు మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి, నారపుశెట్టి పాపారావు, విద్యుత్ శాఖ ఈఈ పి శ్రీనివాసులు, స్థానిక నాయకులు తదితరులు పాల్గొన్నారు.